శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలం పంచాయతీ కార్యదర్శిపై వైకాపా వర్గీయుల రాళ్లదాడి చేశారు. బీదనపల్లిలో డయేరియా, జ్వరాలు ప్రబలకుండా పారిశుద్ధ్య పనులు చేయిస్తూ ఉండగా దాడికి పాల్పడ్డారు. ప్రభుత్వ స్థలంలో ఎరువు దిబ్బలు తొలగించడాన్ని అడ్డుకున్న నరేష్, రాజన్న పంచాయతీ కార్యదర్శితో గొడవకు దిగారు. విషయం తెలిసి సర్పంచ్ మంజుతో పాటు గ్రామస్తులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపు చేశారు. ఆ తర్వాత పోలీసుల సహకారంతో గ్రామంలో దిబ్బలు తొలగించారు.
మన ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛతా కార్యక్రమంలో భాగంగా ఊర్లో ఉండే దిబ్బలు, రోడ్లు క్లీన్ చేయించడానికి దానికోసం అని చెప్పి నిన్నటి నుంచి పని స్టార్ట్ చేశాము. నిన్న కంబాలపల్లి అంతా కంప్లీట్ చేశాము. ఈరోజు బీదానపల్లి చేయడంలో పొద్దున్న 7 గంటలకే వచ్చి బీదానపల్లి ఊరు పొలిమేర నుంచి మొత్తం క్లీన్ చేపిస్తా వచ్చాను. ఊరిలో ఎవరు అబ్జెక్షన్ చెప్పలేదు, అందరూ సహకరించినారు. కానీ ఇక్కడికి వచ్చేకే రాజన్న, నరేష్ అని ఇద్దరు కొద్దిగా అడ్డుపడి ఏదేదో మాట్లాడుతున్నారు. నన్ను మాట్లాడుతున్నా అయినా పట్టించుకోకుండా నేను నా పని చేసుకుంటా ఉన్నాను. ఇక్కడ రోడ్డుకు అడ్డంగా ఉంది, గ్రామస్తులకు వ్యవసాయంలో పోవడానికి కొద్ది స్థలంలో ఇబ్బందిగా ఉందని చెప్పి ఈ రోడ్డు క్లీన్ చేయించాలండి, అంతా దిబ్బలతో ఆక్రమించుకుంటా అవన్నీ క్లీన్ చేపిస్తా అంటే వాళ్ళు వచ్చి ఇష్టానుసారం నన్ను తిడతా అంటారు. వాళ్ళు తిట్టుకుంటున్నా నేనేం పట్టించుకోకుండా చేసుకుంటున్నాను. మధ్యలో గ్రామస్తులు, సర్పంచ్ వీళ్ళంతా వచ్చేసరికి వీళ్ళకి వీళ్ళకి గొడవలు అయ్యి రాళ్ళు విసురుకున్నారు. ఆ రాళ్ళు విసురుకున్న క్రమంలో నేను కొద్దిగా ఇలా సంజాయిష క్రమంలో నాకు కూడా ఇక్కడ భుజానికి రాయి తగిలింది. కానీ అప్పుడు అంతలో మళ్ళీ పోలీసు వారి సహాయంతో, మీడియా వారి సహాయంతో మళ్ళీ మిగతా పనిని పూర్తి చేశాను.
వైసీపీ నాయకులు, కార్యకర్తలు అతనిపై తిరగబడి దాడి చేశారు. పెద్దగా అరుస్తుంటే మేమంతా ఊర్లో గ్రామస్తులంతా వాటికి తావులేకొస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నేను అటావుట్టిన ప్లేస్ లేకొస్తే నా మీద కూడా దాడి చేసేకొచ్చారు. మా పంచాయత్ సెక్రటరీని అయితే రాళ్ళతో దాడి చేశారు. అతను పట్టుకునే పోతే మా పిల్లల మీద కూడా దాడి చేసి ఆ పిల్లలకు కూడా గాయమయ్యేటట్లు చేశారు.